ప్రతి మనిషిలో పరమాత్ముడు ఉంటాడని, అలా వెతికి అందరినీ పరమాత్మ స్వరూపులుగా భావించినప్పుడే మానవ జన్మకు సార్థకత అని త్రిదండి శ్రీమన్నారాయణ దేవనాథ జీయర్ స్వామి ప్రాచీన దేవాలయమైన వేణుగోపాల స్వామి దేవాలయంలో అనుగ్రహ భాషణం చేస్తూ అన్నారు. ప్రతి జీవి సేవను పరమాత్మ సేవగా భావించి సర్వప్రాణి సేవ మాధవ సేవగా చేయాలని, అప్పుడే మానవ కళ్యాణం జరుగుతుందని, తరచి చూస్తే ప్రతి ఒక్కరిలో దేవుడు ఉంటాడని శ్రీ శ్రీ త్రిదండి దేవనాథ జీయర్స్వామి అన్నారు. చేర్యాల పట్టణంలోని అతి పురాతన ప్రాచీన దేవాలయమైన వేణుగోపాలస్వామి దేవాలయాన్ని సందర్శించి భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. నిత్యం వీలు చేసుకుని దేవాలయాలను సందర్శించితే మానసిక శారీరక బలం చేకూరుతాయని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని వికాస తరంగిణి ఏర్పాటు చేయగా వారికి స్వాగతం పలకడానికి మహిళలందరూ మంగళహారతులతో పుష్పాభిషేకం చేశారు. తదనంతరం స్వామివారిచే మంగళాశాసనం పొందడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానార్చకులు శేషాచార్యులు, పరిచారక రాజుస్వామి, సరోజని, పద్మ, లక్ష్మి, లలిత, అన్నపూర్ణ, బండిగీత, అనురాధ, కవిత, సరిత, హరిణ, భవానీ, కళావతి, వేణుగోపాలాచార్యులు, స్వరూప మొదలైనటువంటి సుమారు 100 మంది మహిళా భగవద్బంధులు పాల్గొని స్వామివారికి విశేషమైనటువంటి యొక్క భక్తి తత్పరులతో స్వాగత సత్కారాన్ని అందించారు. తదనంతరం స్వామివారు అనుగ్రహ భాషణం చేస్తూ ధనుర్మాసోత్సవం గోదా అమ్మవారు చెప్పినట్టుగానే ప్రతి ఒక్కరూ ఒక నెల రోజుల మందం కాకుండా సంవత్సరం నిండా కూడా ప్రతినిత్యం దేవాలయాన్ని సందర్శించుకుంటూ ఆచార్యులను, ఆ దేవదేవుణ్ణి నిత్యం ఆరాధన గనక చేస్తే సమాజమంతా ప్రేమమయంగా మారుతుందని, తదనుగుణంగా అందరూ అలవాట్లు మార్చుకోవాలని జీయర్ స్వామి అనుగ్రహ భాషణం చేశారు.
ప్రాకృతికమైనటువంటి వ్యామోహము కలిగి మనం కూడా ఆయనని తెలుసుకోలేని స్థితిలో మనమంతా తామస నిద్రలో మనమంతా ఉన్నాం. మనని నిద్రలేపి భగవంతుడి వైపు నడిపించుట అమ్మ చేసిన ఉపకారం. మన ఆయన చేరితే ఆయన మన అంగీకరిస్తాడా?
చేసి మళ్ళీ పెట్టు.
కనుక ఆయనను నిద్రలేపి ఆయనే చెప్పిన మాట ఇది నా కర్తవ్యము అన్నాడు ఒకసారి.
కట్ చేసి మళ్ళీ పెట్టు. కట్ చేసి మళ్ళీ పెట్టు. మళ్ళీ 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 అప్పుడే.
పారార్థ్యం స్వం శృతి శతశిర సిద్ధం. అయ్యా నువ్వు చెప్పింది ఇది, వేదంలో నువ్వు ఆ మాట చెప్పావు, పురాణాల్లో ఆ మాట చెప్పావు, ఇతిహాసాల్లో ఆ మాట చెప్పావు, ఈ జీవకోటినంతటినీ నేనే రక్షిస్తానని, రక్షించేవాడిని నేనే అని. మరి ఆ మాట చెప్పిన వాడు చేయాలా వద్దా? కానీ నేనేం చేస్తున్నాడు?
ఎందుకంటే పెద్దగా ఉంటేనే పెద్దగా ఉందనుకో ఎవడు చూడడు.
హయ వ్యామోహపడి అమ్మ ఆందంలో నిద్రిస్తున్నటువంటి స్వామిని ఉద్బోధ్య అధ్యాపయంతి అని అమ్మను కీర్తిస్తారు భట్టర్ అనేటువంటి మహనీయులు.
3 నిమిషాలు 5 నిమిషాలు కట్ చేయి. కట్ చేసి మళ్ళీ కరెక్ట్.
అలాంటి అమ్మ తాను కృష్ణుని నిద్రలేపి మనందరికీ ఆయన ఆశ్రయించుట ఎలాగో చెప్పింది. కల్పాదౌ హరిణా స్వయం జనహితం దృష్టేన సర్వాత్మన పురోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీ ధన్వినవ్యే పురే జాతాం. ఎక్కడ పుట్టిందమ్మా? శ్రీధన్వి నవ్యపురము అని దానికి పేరు. అదే విల్లిపుత్తూరు. అక్కడ తాను అవతరించింది. ఎందుకు అవతరించింది? ఎవరికి తాను లభించింది అయోనిజగా అంటే జాతాం వైదిక విష్ణు చిత్త తనయాం, వైదికమైనటువంటి సత్సంప్రదాయాన్ని ఆచరించేటువంటి మహనీయులు విష్ణు చిత్తులు అని ఆ మహానుభావులకు పేరు. ఆయన ఎంత గొప్పవాడంటే గురుముఖం అనధీత్య ప్రాహ వేదాన్ అశేషాన్. వేదాన్ని అధ్యయనం చేయాలంటే గురువు కావాలా వద్దా? మనకి ఏదైనా చదువు గురుముఖం ద్వారానే వస్తుంది. ఆ గురువు ద్వారా ప్రాప్తించబడే విద్యే అది మనకి ప్రయోజనాన్ని కలిగిస్తుంది అని అంటుంది శాస్త్రం. కనుక ఈయన ఎక్కడా ఎవరి గురువు దగ్గరికి వెళ్ళి వేద అధ్యయనం చేయలేదు, వేద అర్థాన్ని తెలుసుకోలేదు. కానీ ఒకనాడు ఆ వల్లభరాయలు అనేటువంటి మహనీయుడు పరతత్వము ఎవరో నిర్ణయించాలి అని అనుకున్నాడు. అంటే పరతత్వం అంటే అన్నిటినీ నియమించువాడు, అందరికంటే గొప్పవాడు, అన్నిటిలోనూ అధికుడు.
నువ్వు పెట్టినావు అనుకో, ఫోటో వస్తుంది. నువ్వు పెట్టు, ఫోటో పెట్టు. ఈయనే ఫోటో.
ఆయన ఎవరు?
అదే.
పురాణాలు ఒక చోట చూస్తే బ్రహ్మ అనుంది, ఒక చోట చూస్తే రుద్రుడనుంది, మరొక చోట చూస్తే విష్ణువు అనుంది. మరి ఎవరు? ఇది ఈయనకే కాదు, దేవతలకు కూడా ఒకనాడు ఇలాంటి ఒక మీమాంస ఏర్పడింది. మనమేమో మన ఈ ప్రకృతి మండలంలో ఉండేవాళ్ళం, మనకి ఎవరు గొప్ప అని ఒక వాదం ఏర్పడడం అదేం పెద్ద గొప్పతనమేం కాదు. కనుక ఈ రాజుగారు ఎవరు పరతత్వమో నిర్ణయించాలి అని.